దౌలతాబాద్ పోలీస్ స్టేషన్ లో కానిస్టేబుల్ గా విధులు నిర్వహించే సంగమేశ్వర్ గ్రూప్ 4 ద్వారా పదోన్నతి రావడంతో ఆయనకు శాలువాతో సత్కారం చేశారు. దౌలతాబాద్ ఎస్ఐ శ్రీరామ్ ప్రేమ్దీప్ ఈ సందర్భంగా మాట్లాడుతూ సంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జూనియర్ అసిస్టెంట్ గా పదవి బాధ్యతలు చేరుతున్న సంగమేశ్వర్ కు రానున్న రోజుల్లో మరెన్నో పదవులు రావాలని ఆయనకు సూచిస్తూ బెస్ట్ ఆఫ్ లక్ తెలిపారు. అనంతరం పోలీస్ సిబ్బంది కానిస్టేబుల్ సంగమేశ్వర్ కి శాలువా సత్కారం చేసి స్వీట్ తో సంబరాలు జరిపి అతన్ని సాగనంపారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ఐ సాయిలు మరియు హెడ్ కానిస్టేబుళ్లు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈ రోజున గ్రూప్ 4లో అకౌంటెంట్ ఇన్సూరెన్స్ దానిలో అకౌంటెంట్ కలెక్టర్ ఆఫీస్లో అకౌంటెంట్ జాబ్ వచ్చిన సందర్భంగా సంగమేశ్వర్ గత 3 సంవత్సరాల నుంచి 3-3.5 సంవత్సరాల నుంచి దౌలతాబాద్ పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తూ గత కొద్ది రోజుల కిందగా రిలీజ్ అయిన గ్రూప్ 4 రిజల్ట్లో జాబ్ వచ్చి ఇక్కడ నుంచి దౌలతాబాద్ పోలీస్ స్టేషన్ నుంచి రిలీవ్ అవుతున్న సందర్భంగా వీడుకోలు సమావేశం సన్మానం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కానిస్టేబుల్ జాబ్ నుంచి గ్రూప్ 4 జాబ్ పోయి అక్కడ కూడా మంచిగా పనిచేసి మంచిగా సక్సెస్ కావాలి, నెక్స్ట్ ప్రమోషన్ కూడా కొట్టాలి, లైఫ్లో కూడా సక్సెస్ కావాలని చెప్పి దౌలతాబాద్ పోలీస్ స్టేషన్ నుంచి కోరుకుంటున్నాను. కొత్తగా జాబ్ వచ్చినందుకు మరొకసారి కంగ్రాచులేషన్ చెప్తున్నాను.
Thank you sir. Sir, మీకు ఇక్కడ ఈ 3 సంవత్సరాల కాల వ్యవధిలో ఇక్కడ డ్యూటీ చేస్తున్నారు కదా, మీకు మన సిబ్బంది తరపున కానీ సార్ వాళ్ళ తరపున మీ అనుభూతులు సరే చెప్పండి.
పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగం అనేది కేవలం మనకు శాలరీ కాకుండా లైఫ్ని కూడా నేర్పించింది నాకైతే. ఈ ఉద్యోగంలో సాటిస్ఫాక్షన్, ఇప్పటిదాకా సాటిస్ఫాక్షన్ డ్యూటీ చేసిన నేను. ఇకపై స్టెప్ అప్ అవ్వడం కోసం వేరే ఉద్యోగం కోసం పోతున్నా.
Thank you.